ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. వడ్డీ రేట్లను తగ్గించిన ప్రధానంగా నాలుగు కీలక బ్యాంకులు ఎంత మేర తగ్గించింది, EMI రేటు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంత మేర తగ్గే అవకాశాలు అయితే ఉంది. RBI సంచలన నిర్ణయం అయితే తీసుకుందండి ఇటీవల. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటి నుంచి అమలు అయ్యే అవకాశాలు అయితే ఉంది. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. అన్ని బ్యాంకులకు పెద్ద బ్యాంకు RBI అన్ని బ్యాంకులను సమాయత్తం చేస్తూ ఇక ఎంత మేర రెపో రేట్ అనేది తగ్గించడంతో బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గించడానికి సిద్ధమైందనమాట. RBI రెపో రేటు తగ్గిస్తే బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తాయి. ఒకవేళ పెంచితే వివిధ రకాల బ్యాంకుల్లో అన్ని రకాల కార్ లోన్, హోమ్ లోన్స్ ఇవన్నీ కూడా రేట్లు అనేది పెంచుతారు. కాబట్టి EMI సంబంధించి ఇప్పుడు తగ్గించడంతో ప్రభుత్వ రంగంలోని పంజాబ్ నేషనల్ బ్యాంకు పిఎన్బి కావచ్చు, Indian bank, UCO bank, bank of India, O B ఇదైతే తమ రెపో ఆధారిత రుణాలపై కనీస వడ్డీ రేట్లు అనేది తగ్గించిందనమాట. ఇప్పుడు ఈఎంఐలు చెల్లించే వారికి పర్సెంటేజ్ అనేది తగ్గుతుందనమాట వారు తీసుకున్న లోన్లో భాగంగా. మిగతా బ్యాంకులు కూడా ఇదే బాటలో నడుస్తాయని భావిస్తున్నారు. తమ రెపో రేటు ఆధారిత రుణాలపై కనీస వడ్డీ రేటును ఈ నెల పదకొండు నుంచి తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి అయితే కుదిస్తున్నట్లు ఇండియన్ బ్యాంక్ తెలిపిందనమాట. ఈ తేదీ నుండి అమల్లోకి వస్తుంది. అదేవిధంగా పిఎన్బి బ్యాంకు, బీఓఐ కూడా తమ రెపో రేట్ ఆధారిత రుణాలపై కనీస వడ్డీని తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి అయితే తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. యూకో బ్యాంక్ కూడా ఇదే బాటలో నడిచింది. తన రెపో ఆధారిత రుణాలపై కనీస వడ్డీ రేటును గురువారం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి తగ్గించింది. దీంతో ఈఎంఐలకు సంబంధించి బ్యాంకులు ఏదైతే లోన్, కార్ లోన్స్, అదేవిధంగా హోమ్ లోన్స్ కావచ్చు, ఇక అన్ని రకాల లోన్స్ సంబంధించి కూడా కట్టే దాంట్లో మినహాయింపు తగ్గుతుందన్నమాట. వడ్డీ రేట్ అనేది తగ్గుతుందన్నమాట, ఇంట్రెస్ట్ అనేది. సో ఇది RBI గుడ్ న్యూస్ చెప్పడంతో వివిధ బ్యాంకులు, నాలుగు బ్యాంకులు ముందస్తుగా ఈ ఇదే బాటలో నడుస్తున్నాయి. మిగతా బ్యాంకులు కూడా త్వరలోనే ఈ నిర్ణయానికి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ప్రస్తుతానికి ఇది ప్రస్తుతం అన్ని బ్యాంకులకు అయితే వర్తిస్తుంది. మెల్లమెల్లగా అన్ని బ్యాంకులకు ఇదే దారిలోకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి.